అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ pavan beswada. Ahmedabad plane క్రాష్లో రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులు మెడికో భవనంపై కూలిన తర్వాత అక్కడ ఇరవై నాలుగు మంది స్పాట్ డెడ్ అయ్యారు. మరొక పది మంది అంటే మొత్తం ముప్పై మూడు మంది మెడికోలు మరణించినట్లుగా ఇప్పటికే మనకి కన్ఫర్మ్ అయిపోయింది. ఇక రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికులకు సంబంధించి వారి వారి డిఎన్ఏ టెస్టులు చేయడం జరుగుతుంది. వారి వారి ఫ్యామిలీస్కి ఆ డెడ్ బాడీస్ని అప్పగించడం జరుగుతుంది. అయితే రెండు వందల నలభై ఒక్క మంది ప్రయాణికుల్లో ఎంతమంది డెడ్ బాడీస్ని ఫ్యామిలీకి అప్పచెప్పారు, డిఎన్ఏ టెస్టులు ఎలా జరుగుతున్నాయి, ఎక్కడ జరుగుతున్నాయి అనే డీటెయిల్స్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. గుజరాత్ గాంధీనగర్లో ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ఫోరెన్సిక్ ల్యాబ్లో ఈ డిఎన్ఏ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. అయితే ఈ డిఎన్ఏ టెస్టులలో కొంత గందరగోళ పరిస్థితి నెలకొన్నదని ఒక కొన్ని వార్తలు ఇప్పుడు కొంత హల్చల్ చేస్తూ ఉన్నాయి. డిఎన్ఏ టెస్టులు అంటే ఈ ఈ యొక్క దుర్ఘటన జరిగి దాదాపుగా నాలుగు రోజులు కావస్తుంది. ఇంకా రెండు వందల నలభై ఒక్క మందిలో కేవలం ఎనభై మూడు మంది డెడ్ బి డెడ్ బాడీస్ని మాత్రమే తిరిగి వారి వారి ఫ్యామిలీస్కి అప్పచెప్పడం జరిగిందని, ఇప్పటి వరకు నూట ముప్పై మూడు అంటే ప్రస్తుతం ఈ సెకండ్ వరకు జరిగినటువంటి డిఎన్ఏ టెస్టుల వారీగా చూస్తే నూట ముప్పై మూడు డిఎన్ఏ టెస్టులు మాత్రమే వారి వారి ఆ మృతదేహాలకు మ్యాచ్ అయ్యాయని చెప్పేసి, అదేవిధంగా ఎనభై మూడు డెడ్ బాడీస్ మాత్రమే వారి ఫ్యామిలీకి రిటర్న్ చేశారని చెప్పేసి తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఒకసారి మనం చూస్తే, Air India crash one twenty five D N A matches confirmed, eighty three bodies handed over to families. Yes, ఇది ఫోర్ అవర్స్ బ్యాక్. ఇప్పుడున్న సమాచారం మేరకు అయితే నూట ముప్పై మూడు డిఎన్ఏలు మ్యాచ్ అయ్యాయని చెప్పేసి తొంభై మూడు బాడీల వరకు తిరిగి వాళ్ళ ఫ్యామిలీస్కి అంటే మృతదేహాల్ని అప్పచెప్పడం జరిగిందని చెప్పి మనకి వస్తున్నటువంటి తాజా అప్డేట్. దీంట్లోనే మనం రెండు రోజుల క్రిందటే మనం చూసాం, గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ అతని మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది ముంబైలో. అదేవిధంగా ఇప్పుడు సుమిత్ సబర్వాల్ సుమిత్ సబర్వాల్కి సంబంధించినటువంటి చాలా వీడియోస్ సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతా ఉన్నాయి. సుమిత్ సబర్వాల్ పైలట్గా వ్యవహరించినటువంటి ఈ ఎయిర్ ఇండియా విమానమే క్రాష్ అవ్వడం జరిగింది. దాంట్లో ఆ సుమిత్ సబర్వాల్కి సంబంధించినటువంటి ఆ వీడియోస్ చూసాం, వారి తండ్రి గారు విలపించినటువంటి ఆ తీరు చూసాం మనం. అంటే నేను ఇంటి దగ్గరే ఉండి నిన్ను చూసుకుంటాను నాన్న అని చెప్పి బయలుదేరినటువంటి అంటే చెప్పినటువంటి సుమిత్ సబర్వాల్ని వాళ్ళ నాన్న వద్దని వారించి, నువ్వు డ్యూటీకి వెళ్ళు, నా కోసం నువ్వు ఉద్యోగం మానుకోవాల్సిన పని లేదని చెప్పేసి సుమిత్ సబర్వాల్ తండ్రి చెప్పి పంపించాడు. అలా మాట్లాడుకున్న మూడో రోజుకో నాలుగో రోజుకో ఇలాంటి దుర్ఘటన జరగటం, ఆ దుర్ఘటనలో ఎనభై ఎనిమిదేళ్ల తండ్రిని ఒంటరివాడిగా చేస్తూ సుమిత్ సబర్వాల్ అనంతలోకాలకు వెళ్ళిపోవటం అందరినీ అంటే కంటనీరు పెట్టేలాగా చేస్తుంది. సో సుమిత్ సబర్వాల్కి సంబంధించినటువంటి డెడ్ బాడీని కూడా వారి తండ్రి గారికి అంటే వాళ్ళ ఫ్యామిలీకి అప్పచెప్పడం జరిగింది. నిన్న అంత్యక్రియలు నిర్వహించారు. దానికి సంబంధించి సుమిత్ సబర్వాల్ వీడియోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో ఇక దీనికి సంబంధించి గుజరాత్ హోమ్ మినిస్టర్ ఈ యొక్క ఫోరెన్సిక్ ల్యాబ్కి సంబంధించి అదేవిధంగా డిఎన్ఏ టెస్ట్లకు సంబంధించి క్లియర్ అప్డేట్స్ ఇవ్వడం జరిగింది. అవి కూడా ఒకసారి చూద్దాం. Gujarat Home Minister Harsh Sanghavi on Monday confirmed the D N A samples of one twenty five victims. అంటే ఇది అప్డేట్ అవ్వలేదు ప్రస్తుతానికైతే. నూట ముప్పై మూడు victims in the Air India plane crash had been successfully matched. తను దాన్ని సందర్శించడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి నేషనల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీని దాన్ని సందర్శించడం జరిగింది. అదేవిధంగా families of one twenty four deceased has been contacted. The mortal remains of eighty three victims were handed over to their families. ప్రస్తుతానికైతే ఇది ఇంకా అప్డేట్ అవ్వలేదు. తొంభై మూడు బాడీస్ని కూడా వారి వారి ఫ్యామిలీకి అప్పచెప్పడం జరిగిందని చెప్పేసి వార్తలు వస్తూ ఉన్నాయి. So the minister visited the forensic science laboratory in Gandhinagar. Gujarat రాజధాని గాంధీనగర్లో ఉన్నటువంటి ఈ ఫోరెన్సిక్ ల్యాబొరేటరీని ఆయన సందర్శించడం జరిగింది. Where D N A testing of the deceased was being conducted. The testing was being done by teams of from the F S L and National Forensic Sciences University of University and N F S U. వీరి ఆధ్వర్యంలో నిర్వహించేటటువంటి గాంధీనగర్లో ల్యాబొరేటరీని హోమ్ మినిస్టర్ సందర్శించడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఆయన వెల్లడించడం జరిగింది. ఇప్పటికే మనకు వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం నూట ముప్పై మూడు బాడీలు మాత్రమే వాళ్ళు ఆ డిఎన్ఏ మ్యాచ్ చేయడం జరిగింది. అదేవిధంగా తొంభై మూడు బాడీల వరకు మాత్రమే వారి వారి ఫ్యామిలీస్కి అప్పచెప్పడం జరిగింది. దాంట్లోనే మన గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి మృతదేహం, అదేవిధంగా పైలట్ సుమిత్ సబర్వాల్ మృతదేహాన్ని కూడా వారి వారి ఫ్యామిలీకి అప్పగించారు. ఈ యొక్క అంత్యక్రియలు కూడా ముగిశాయి. అయితే ఇక్కడ కొంత గందరగోళ పరిస్థితి నెలకొంది అని వార్తలు వస్తున్నాయి. పూర్తిగా దహనమైపోవటం వల్ల కూడా డిఎన్ఏ టెస్టులు ఆలస్యం అవుతున్నాయని చెప్పేసి ఈ ఘటన జరిగి దాదాపుగా నాలుగు నుంచి ఐదు రోజులు కావస్తున్నా కూడా మృతదేహాలు వారి వారి ఫ్యామిలీకి అప్పచెప్పకపోవడంతో అక్కడ గుజరాత్లో వారి వారి ఫ్యామిలీస్ ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. కనీసం మృతదేహం వస్తే అంత్యక్రియలు నిర్వహించుకుంటాం వారి వారి ఆచారాల ప్రకారం అని చెప్పేసి ఈ ఫ్యామిలీస్ చాలామంది వారు విలపిస్తున్నటువంటి తీరు సోషల్ మీడియాలో కొన్ని కొన్ని వీడియోలు చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అంటే సహజ మరణం అయితే అదే రోజు లేదంటే ఆ తర్వాత రోజు అంత్యక్రియలు నిర్వహించుకొని వారి వారి ఆచార సాంప్రదాయాల ప్రకారం చివరి చూపు చూసుకొని ఇలా ముగుస్తూ ఉంటాయి అంత్యక్రియలు. కానీ ఇక్కడ ఆఖరి చూపుకు నోచుకోలేదు. కనీసం డెడ్ బాడీ అంటే ఇచ్చేటువంటి డెడ్ బాడీ తమదో అంటే వారి కుటుంబీకులదో కాదో, ఏదైతే దుర్ఘటనలో మరణించారో వారు ఇచ్చినటువంటి డెడ్ బాడీ మా ఫ్యామిలీదో కాదో అనే ఆలోచన ఒకంత ఉంటా ఉంటుంది ఎవరికైనా. కానీ డిఎన్ఏ టెస్ట్ ఆధారంగా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి డిఎన్ఏ టెస్ట్ బాగా కాలిపోయిన బాడీస్ మీద డిఎన్ఏ టెస్ట్ చేయడానికి కొంత టైం పడతా ఉంది. అదేవిధంగా ఇంతమంది మరణించిన ఒకే చోట డిఎన్ఏ టెస్టులకి ఆ ఫోర్స్ కూడా అంతమంది ఉండి ఈ టెస్టులు చేయడం జరుగుతుంది.
వారందరినీ గుర్తించి ఈ మృతదేహాన్ని వారి వారి కుటుంబాలకు అప్పచెప్పడం కొంత లేట్ అవుతుంది. ఈ నేపథ్యంలోనే కుటుంబాలు కూడా కొంత గందరగోళ పరిస్థితులు ఎదుర్కొన్నట్టు తెలుస్తుంది. ఇంకొకటి, కొన్ని కొన్ని వార్తలు చూస్తూ ఉంటే విజయ రూపానికి సంబంధించినటువంటి పూర్తి ఆర్గాన్స్ అంటే బాడీకి సంబంధించిన అన్ని పార్ట్లు ఉండట్లేదు, వారు మాంసపు ముద్దలుగా మిగిలిపోయారు కాబట్టి అంత పెద్ద ప్లేన్ క్రాష్లో సో పూర్తి బాడీ ఉండట్లేదు, జస్ట్ కేవలం డిఎన్ఏ టెస్ట్ ఆధారంగా మాత్రమే ఇది మాకు సంబంధించిన అంటే మా నా కుటుంబానికి ఈయన మా వ్యక్తి చనిపోయిన వ్యక్తి, ఇది మా మృతదేహం అని కొంత నమ్మకంతో మాత్రమే ఏదైతే ప్రభుత్వం అప్పచెప్తుందో ఆ మృతదేహాలను తీసుకెళ్లి వారి వారి పద్ధతుల్లో అంత్యక్రియలు చేసుకోవడం జరుగుతుంది. ఏదేమైనా బాధాకరం ఇలా ఇంతమంది చనిపోయడం ఈ దుర్ఘటనలో. అదేవిధంగా ఆఖరి చూపుకు నోచుకోకుండా కనీసం మృతదేహం కూడా త్వరగా రాకుండా అంత్యక్రియలు నిర్వహించుకోవటానికి కూడా అవకాశం లేకుండా కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడటం దురదృష్టకరం. మరికొద్ది రోజుల్లోనే దానికి సంబంధించి ఇంకా మరొక వన్ డేలో నాకు తెలిసి మిగతా డెడ్ బాడీస్ని కూడా గుర్తించి ఆ డిఎన్ఏ టెస్టులు మ్యాచ్ చేసి మిగతా కుటుంబాలు కూడా వారి వారి బాడీస్ని అప్పగించడం జరుగుతుందని చెప్పేసి ఈ హర్ష్ సంఘవి ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి ఆయన ఈ మంత్రి అక్కడ ఎఫర్ట్స్ పెట్టి ఎవరైతే ఈవినింగ్ వరకు అంటే మధ్యరాత్రి వరకు ఇట్లాంటి ఈ టెస్ట్లన్నీ చేస్తున్నారో వారందరినీ అప్రిషియేట్ చేయడం జరిగింది వారు చేస్తున్నటువంటి కృషికి. For the last many days F S L and N F S U teams are tirelessly working round the clock. Yes, అంటే ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉన్నారు ఈ డిఎన్ఏ టెస్ట్ల గురించి N F S U. And till ten fifty eight P M అంటే రాత్రి పదకొండు గంటల వరకు కూడా వాళ్ళు వర్క్ చేయడం జరిగిందని చెప్పేసి ఆయన ప్రశంసించడం జరుగుతుంది. One thirty one patients D N A have been matched and in some times six more D N A certificates will be sent to the civil hospital అంట. ఎస్, ఇంకా he added the senior officers of the police and F S L had been presented till late at night every day to monitor the process. ఇదంతా ప్రాసెస్ని మానిటర్ చేయడం కోసం ఉన్నటువంటి అక్కడే ఉండి దగ్గరే ఉండి పర్యవేక్షిస్తు పర్యవేక్షిస్తున్నటువంటి ఆఫీసర్లను కూడా ఆ హోమ్ మినిస్టర్ అప్రిషియేట్ చేయడం జరిగింది. According to him teams teams had worked through the night for the last three days to ensure the D N A samples could be matched and remains handed over to grieving families as quickly as possible. అక్కడ ఉన్నటువంటి ఎన్ఎఫ్ఎస్యు కావచ్చు, ఎఫ్ఎస్ఎల్ కావచ్చు, ఆ టీమ్స్ బాగా కృషి చేస్తున్నాయి. గత అంటే దుర్ఘటన జరిగినటువంటి ఆ రోజు ఆ రోజు నుంచి స్టార్ట్ చేసుకుంటే ఎప్పుడైతే హాస్పిటల్కి డెడ్ బాడీస్ని తరలించడం జరిగిందో ఆ క్షణం నుంచి నిన్నటి వరకు అంటే ఈ రోజు ఈ క్షణం వరకు కూడా వాళ్ళు డిఎన్ఏ టెస్ట్ని వస్తున్నటువంటి డిఎన్ఏ టెస్టుల్ని మ్యాచ్ చేయడానికి వాళ్ళు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఒక్కొక్క బాడీకి దాదాపు అంటే దాదాపుగా రెండు వందల నలభై ఒక్క మంది మరణిస్తే దాదాపుగా పదివేల డిఎన్ఏ టెస్టులు చేయాల్సి అవసరం ఉందంటూ కూడా కొన్ని వార్తలు వచ్చాయి. సో ఇంతగా కృషి చేసి వారి వారి ఫ్యామిలీస్కి మృతదేహాలను అప్పచెపుతున్నటువంటి టీమ్స్కి ఆ ఆఫీసర్లకి ఆయన అప్రిషియేట్ చేయడం జరిగింది. సో మొత్తానికి డిఎన్ఏ టెస్టులు త్వరగా పూర్తి చేసి ఆ మృతదేహాన్ని ఫ్యామిలీస్కి అందించాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ దుర్ఘటనలో మరణించిన వారికి మరొకసారి నివాళి చెప్పుకుంటూ ఆ క్షతగాత్రులు త్వరగా రికవరీ అవ్వాలని చెప్పేసి తిరిగి ఆరోగ్యంగా బయటకు రావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.